దేవుడు ఏమేమి రాసి చెప్పండి, మీకు ఒక్కసారి తెలుసు చెప్పండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పినా పర్లేదు. నేను తప్ప మీకు ఏ దేవుడు ఉండకూడదు. మీ తల్లిదండ్రుని సన్మానించము, దొంగిలించకూడదు, వ్యభిచారం చేయకూడదు, అబద్ధ సాక్ష్యాలు పలకకూడదు, ఇతరులు దేని వస్తువులైనా ఆశించకూడదు. మనం ఏం చేయాలంట? మనం చర్చికి వచ్చినామో వాళ్ళము అబద్ధం ఆడకూడదంట. ఏం ఆడకూడదు?
అబద్ధం.
అబద్ధాలు ఆడకూడదంట. అబద్ధాలు ఎవడు ఆడతాడు? అపవాది ఆడతాడు, అవునా కదా? మరి ఆ దినంలో ఆది కాండంలో మరి అవ్వ ఆదం నిద్రపోతుంటే మరి అపవాది సర్పంలో దూరి ఏం చెప్పాడు తెలుసా? అవ్వా, నువ్వు ఎందుకు ఆ ఫలం తినవు? దేవుడు ఏం చెప్పాడంటే ఆది కాండంలో మంచి చెడులు మంచి చెడు తెలివినిచ్చు ఫలము తినకూడదని ఎవరు చెప్పారు? ఆదాంకి అవ్వకి దేవుడు చెప్పాడు. మరి ఈమె ఏం చేసింది? సర్పము, సాతానుడు సర్పం లోపల దూరి ఆమె దగ్గర వచ్చి అవ్వని నిద్ర నుంచి లేపి, అవ్వా నీకు ఇది తెలుసా ఏంటి, మరి ఆ ఫలం తిన్నావనుకో నువ్వు దేవతలాగా అయిపోతావు అని ఆమెకి అబద్ధం చెప్పింది. ఏం చెప్పింది?
అబద్ధం.
అబద్ధం చెప్పింది ఎవరంటే ఫస్ట్ ఫస్ట్ సాతాను చెప్పాడు, లూసిఫర్ చెప్పాడు. సర్పం లోపల వచ్చి అవ్వని మోసపరిచాడు. మరి దేవుడు తినొద్దా ఫలము? ఎవరు తిన్నారు? అవ్వమ్మ తినింది. అవ్వమ్మ ఆ ఫలం ఒకటి తిని ఆదానికి కూడా తెచ్చి ఇచ్చింది, అవునా కదా? మరి ఆమె అబద్ధమైన మాటలు విని ఆ ఫలం తిని దేవుడు ఏం చెప్పాడు అవ్వ ఆదంకి? ఎప్పుడైతే నువ్వు ఆ ఫలం తింటావో నువ్వు చచ్చిపోతావు అన్నాడు దేవుడు. ఏమన్నాడు? నువ్వు చచ్చిపోతావు అంటే కూడా అపవాది ఏం చేశాడంటే అపవాది ఏం చేశాడంటే వాళ్ళని అబద్ధం చెప్పి ఆమెని మోసపరిచి నువ్వు బాగా అందంగా ఉంటావు, నీకు బాగా తెలివి వచ్చింది, ఆ నువ్వు దేవత వలె ఉంటావు, నువ్వు అసలు చావవు అని అబద్ధం చెప్పింది.
చచ్చిపోతావు.
ఎవరు చెప్పారు? లూసిఫర్ వచ్చి అవ్వ అవ్వమ్మకి చెప్పింది.
వాది.
అవ్వమ్మ ఏం చేసింది? దేవుడి మాటల్ని పక్కన పెట్టి లూసిఫర్ ఒక మాటలు విని ఆ ఫలం తెచ్చి తిని ఆదంకి కూడా ఇచ్చింది. అప్పుడు ఏమైందంటే వాళ్ళకి మంచి ఏంటో చెడు, వాళ్ళకి వాళ్ళకి చెడు ఏంటో అర్థమైపోయింది. ఏమని? వాళ్ళకి పాపం చేయాలనిపిస్తుంది. దేవుడు ఏం చేశాడు వాళ్ళకి? మరి అవ్వ ఆదములు పుట్టినప్పుడు వా వాళ్ళకి అసలు పాపం అనేది తెలీదు. ఏం తెలీదు?
పాపం అనేది.
వాళ్ళకి కోపం తెలీదు, ఆ వాళ్ళకి అహంకారం తెలీదు, అసలు వాళ్ళు మేము బట్టలు వేసుకున్నామో లేదో, ఆ వాళ్ళు ఎలా ఉన్నారంటే ఒక దేవదూతలు ఎలా ఉంటారో, హల్లెలూయా. వాళ్ళు దేవుడు బిడ్డలంటే అసలు వాళ్ళకి ఏమి తెలియదు. ఒక చిన్న బిడ్డలు ఎలా ఉంటారో అవ్వ ఆదములు అప్పుడు అలా ఉన్నారు. కానీ ఎప్పుడైతే సర్పం ఒక మాట విన్నారో అప్పుడు ఏం చేశారంటే అది తినంగానే దేవుడికి కోపం వచ్చింది. ఏమొచ్చింది? దేవుడికి కోపం రాగానే రోజు దేవుడు వచ్చి, యెహోవా దేవుడు వచ్చి ఏదైనా తోటలో రోజు వచ్చి సాయంత్రం పూట అవ్వా ఆదాం అని అవ్వ ఆదంతో దేవుడు తిరిగేవాడు, మాట్లాడేవాడు. చూసారా ఎంత మంచిగా? ఇప్పుడు మన ఫ్రెండ్ ఎవరైనా వచ్చి మనతో ఎలా మాట్లాడతారో అలా ఒక దేవుడు ఒక ఫ్రెండ్ లాగా ఆ రోజు పరలోకం నుంచి వచ్చి మరి ఆ యొక్క ఏదైనా తోటలో అవ్వతో ఆదంతో మాట్లాడుతూ అలా తిరిగేవాళ్ళు. అప్పుడు అవ్వ ఆదంకి అసలు ఆ బాధ అనేదే తెలీదు. తెలుసా? దేవుడి మాటలు వింటే ఎంత మంచిదో. ఆ మరి వాళ్ళు ఏం చేశారంటే మొదటి తప్పు ఏం చేశారంటే ఆజ్ఞని అతిక్రమం ఇచ్చారు. ఏం చేశారు? ఆజ్ఞ అతిక్రమం అంటే ఏంటి తెలుసా? దేవుడి మాటలు వినకపోవడమే పాపం చేశారంట. పాపం అంటే ఏంటి? ఒకరిని చంపడం కాదు, ఆ ఒకరిని కొట్టడం కాదు, ఒకరిని దొంగతనం చేయడం కాదు. పాపం అది కాదంట. ఫస్ట్ ఫస్ట్ మనము చర్చిలో వచ్చి దేవుడి మాటలు వినకపోతేనే పాపము. ఏంటి? దేవుడి మాటలు వినకపోవడమే పాపము. మరి ఆ రోజున ఆదాము అవ్వ ఏం చేశారంటే దేవుడి మాటలు వినలేదు. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే పాపం చేశారు. మరి వాళ్ళకి ఆ పండు తినంగానే వాళ్ళకి ఒక బట్ట లేదని తెలుస్తుంది వాళ్ళకి. అమ్మో మనం దేవుడి సన్నిధిలో పాపం చేస్తామని దాక్కున్నారు. ఏం చేశారు? ఎప్పుడైతే వాళ్ళు తప్పు చేశారో, దేవుడి మాటలు పక్కన పెట్టారో, వాళ్ళు దేవుడు వచ్చి ఆదాం అవ్వ ఆదాం అవ్వ అని మాట్లాడుతుంటే వాళ్ళేమో పక్కన దాక్కున్నారు. ఎప్పుడైనా దేవుడు రాగానే యెహోవా దేవుడు అతనితో కలిసి తిరిగేవారు కదా. కానీ అప్పుడు ఏం చేశారు? తప్పు చేశారు కాబట్టి దాక్కుంటున్నారు. ఆదాం అవ్వ మీరు ఎక్కడికి వెళ్ళారంటుంటే, అయ్యా మేము తప్పు చేశామయ్యా, మేము దిగ దిగంబరిగా ఉన్నాము అని దేవుడితో మాట్లాడుతున్నారు. మీకు ఎవరు అది తినమన్నారు, ఆ ఫలం ఎవరు తినమన్నారంటే అప్పుడు అవ్వ అంటుంది, ఇదిగో అయ్యా ఈ సర్పం వచ్చి నాకు ఈ ఫలం తినమంది. అప్పుడు సర్పం ఏమంటుంది? అప్పుడు ఆదాం నువ్వెందుకు తిన్నావంటే ఆదాం అంటున్నాడు, ఆదాం అంటున్నాడు ఈ అవ్వమ్మే కదా, నువ్వు ఇచ్చిన అవ్వమ్మే కదా. ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్లు ఉంటారు కదా, ఇద్దరు దొంగతనం చేస్తారు. ఎవరు చేస్తారు? ఇద్దరు దొంగతనం చేస్తారు. ఎవరైనా వచ్చి ఏయ్ ఎందుకురా దొంగతనం చేసావంటే, అవునయ్యా మా తప్పైంది, మేము చేయకూడదు, తప్పు చేయకూడదు అని చెప్పట్లా. ఆ వీడే వీడు తీయమంటే నేను తీసా. మనం ఏమన్నా తెలుసా, తప్పుని ఎప్పుడు ఒప్పుకోం. ఈమె తిని తీయమంటే తీసా. అతను ఏమంటాడు, నేను కాదు అతనే చేద్దామన్నాడు. అంటే ఎలా ఉంటదంటే మీ ఇద్దరు తప్పు చేసినట్టుగా ఉంటది. కానీ మీరు తప్పులు ఒప్పుకోవట్లేదు. అవునయ్యా మా తప్పే, మేమే చేసామయ్యా, క్షమించండి సార్, క్షమించండి మమ్మీ, క్షమించు డాడీ అని మనం ఏం చేయాలి? క్షమాపణ కోరితే దేవుడు మనల్ని క్షమిస్తాడు. కానీ వాళ్ళేమంటారు తెలుసా, అవ్వమ్మ ఏమో ఆ సర్పంను చూపిస్తుంది, తర్వాత ఆదాం నువ్వెందుకు తిన్నావంటే ఆదాం అంటున్నాడు నువ్వు ఇచ్చిన ఈ అవ్వమ్మే నాకు ఇచ్చింది అంటే వాళ్ళు వాళ్ళ తప్పును ఒప్పుకోవట్లేదు.
ఏం చేయట్లేదు? వాళ్ళు పాప క్షమాపణ అడగట్లేదు. అయ్యా మేము తప్పు చేసామయ్యా, మమ్మల్ని క్షమించు యెహోవా, యేసయ్యా మమ్మల్ని క్షమించు అడగట్లేదు వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే ఒకరి మీద ఒకరు నిందలేసుకుంటున్నారు. కాబట్టి దేవుడికి బాగా కోపం వచ్చింది. హల్లెలూయా. దేవుడికి ఏమొచ్చింది?
కోపం.
దేవుడి మాట అతిక్రమించగానే దేవుడికి కోపం వచ్చి వాళ్ళిద్దరిని ఏం చేశారంటే ఏదెను తోట నుంచి వెలవేశాడు దేవుడు. మరి మళ్ళా దూరిపోతారు ఏమో అనుకొని పెద్ద అగ్ని ఖడ్గం, పెద్ద అగ్ని ఖడ్గం ఖడ్గం ఏదో ఆ ఏదెను చుట్టూ పెద్ద అగ్ని ఖడ్గం ఇలా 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 వెళ్తుంది ఎప్పుడు. అగ్ని అగ్ని ఖడ్గం అక్కడ లోపల ఉంది, దేవుడు పెట్టాడు. ఎందుకంటే అక్కడ లోపల వెళ్తారేమో అని వీళ్ళు మళ్ళా తప్పు చేసి పాపం చేసిన వాళ్ళకి పరలోక రాజ్యం ఉందా?
లేదు.
లేదు కదా. ఇప్పుడు మనం పాపం చేసి పరలోక రాజ్యం వెళ్తామా?
లేదు.
మరి ఏదెను తోట కూడా అంటే ఒక పరలోక రాజ్యమే. ఏమిటి? పరలోక రాజ్యం.
రాజ్యం.
మరి ఆనాడు ఆదాము అవ్వ తప్పు చేసింది, వాళ్ళకి ఏదెను తోటలో ప్రవేశము లేదు. అలాగే మనము కూడా తప్పు చేస్తున్నాం కదా, మీరు గాని నేను గాని మనం పాపం చేసినప్పుడు దేవుడి మాటలు వినకపోతే మనకి పరలోక రాజ్యం అనేది లేదు. ఉందా? హల్లెలూయా. మనకుందా?
లేదు.
కాబట్టి మనము చర్చికి వచ్చి ఏం చేయాలంటే జాగ్రత్తగా దేవుడి మాటలు వినాలి. ఏం చేయాలి? జాగ్రత్తగా. అసలు మనము చర్చికి వచ్చి కానీ దేవుడి మాటలు వినకపోతే అదే మనం పాపం చేసినట్టుగా అవుతాం, అవునా కదా? కాబట్టి మనం వింటున్న ఈ యొక్క మాటలు ఆనాడు ఆదాము అవ్వ చేసిన తప్పులు మనము చేయకూడదు. కాబట్టి మరలా దేవుడు మన కొరకు ఆ లూకా సువార్త రెండో అధ్యాయం పదకొండు వచనంలో మరలా దేవుడు పుట్టాడు మన కొరకు. మళ్ళా పుట్టి ఆ యెహోవా దేవుడు తండ్రి, ఇప్పుడు కుమారుడు యేసయ్య మన కొరకు పసి బాలుడై మన కొరకు పశువుల పాకను జన్మించి మరలా మనకి పాప క్షమాపణ కావాలని ఆదాము అవ్వ చేసిన పాపానికి మరలా మనం అందరం పాపం అయిపోయాం. కాబట్టి దేవుడు మన పాపాలు క్షమించడానికి తల్లి గర్భంలో పుట్టి మన మన కొరకు తన పాపాలని సిలువలో మరి భరించి తన రక్తాన్ని కార్చి ఆ రక్తం ద్వారా మనకి పాప క్షమాపణ ఉంది. ఉంది కదా, నమ్ముతాం కదా. మరి ఏం చేయాలంటే మనము పాప క్షమాపణ మారు మనసు పొందాలి. ఏం చేయాలి?
మారబడుతూ పొందాలి.
మారు మనసు అంటే ఏం తెలుసా? తెలుసా మీకు? మారు మనసు అంటే ఏంటంటే మనం పాపం చేయకుండా ఉండడమే మారు మనసు. నువ్వు ఫస్ట్ లో దొంగతనం చేసేవాడి కదా, ఇప్పుడు దొంగతనం చేయకూడదు. అప్పుడు అబద్ధం ఆడేవాడి కదా, ఇప్పుడు మనం అబద్ధం ఆడకూడదు. మన హృదయం మారాలి. ఏమవ్వాలి? ఇప్పుడు మన హృదయంలో అన్ని పాపాలు ఉన్నాయి కదా, ఒకరిని కొట్టాలి, ఒకరిని తిట్టాలి అనే ఆలోచన కలుగుతాయి కదా. కాబట్టి ఆ ఆలోచన మనకి రాకూడదు. మన అంతరంగం మన హృదయం మారాలి. అదే మారు మనసు. అది మారు మనసు కావాలంటే మనం ఏం చేయాలి?
ఏం చేయాలి? దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఏడవాలి. ప్రభువా నన్ను క్షమించు యేసయ్యా, నేను మా అమ్మ నాన్నల మాట వినలేదు, మా అమ్మ నాన్నల దగ్గర చెప్పకుండా డబ్బులు తీసుకున్నాను. అప్పుడప్పుడు మన అమ్మ నాన్నలకు తెలియకుండా డబ్బులు తీసుకుంటాం కదా, అప్పుడప్పుడు మరి మన ఫ్రెండ్స్ దగ్గర ఏమైనా దొంగతనం చేస్తాం కదా, అవన్నీ మనం గుర్తు చేసుకుని ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? మన పాపాలు పోవాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రభువా నేను పాపం చేశాను ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా, నేను ఇంకోసారి అలా చేయను ప్రభువా అని మనం ఏం చేయాలి? ప్రార్థన చేస్తే దేవుడు మన పాపాన్ని క్షమిస్తాడు. అవునా కదా? హల్లెలూయా. మీకు మీకు అర్థం అవుతుందా చెప్పే మాటలు?
అవును.
కాబట్టి సండే స్కూల్ కి రావడం గొప్పతనం కాదు, వచ్చి దేవుడి మాటలు వినాలి. ఏం చేయాలి?
దేవుడు మాటలు వినాలి.
దేవుడి మాటలు విని. ఇప్పుడు అవ్వ ఆదం పాపం ఎలా చేశారు? దేవుడి మాటలు వినకపోవడమే పాపం, అవునా కదా? మనం కూడా చర్చికి వచ్చి దేవుడి మాటలు వినకపోతే మనము పాపం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మనం దేవుడి సన్నిధిలో వచ్చి మనము దేవుడి సన్నిధిలో వచ్చి క్రమంగా కూర్చొని దేవుడి మాటలు విని మన హృదయంలో నాటబడాలి. ఏమవ్వాలి? మన మైండ్ లో ఉండాలి దేవుడి మాటలు, అవునా కదా? అమ్మో ఈ రోజు నా సండే స్కూల్ టీచరు ఇది చెప్పింది, అమ్మో అవ్వ ఆదాము దేవుడి మాటలు వినలేదు కాబట్టి వాళ్ళు పాపం చేశారు, అమ్మో నేను అలా పాపం చేయకూడదు, నేను పాప క్షమ పొందాలి, నేను పరలోక రాజ్యం వెళ్ళాలి అని ఆలోచన కలిగింది కదా. అలాంటి ఆలోచన కలిగి మన పాపాలు క్షమించబడాలంటే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మనమందరం ప్రార్థన చేద్దామా? మనమందరం కళ్ళు మూసుకుందామా? విన్న మాటలు విన్నట్టుగా విడిచిపెట్టకుండా మన హృదయంలో నాటుబడాలని ప్రార్థన చేసుకుంటాం. ఈ చిన్ని మాటలు దేవుడు దీవించును గాక.
ఆమేన్.
అందరం మీరు మంచి పిల్లలు కదా, అందరు కళ్ళు మూసుకుని ప్రార్థన చేయండి. మీ ఫ్రెండ్స్ దగ్గర అబద్ధం ఆడినా, లేక మీ ఫ్రెండ్స్ దగ్గర ఏమైనా దొంగతనం చేసినా, లేక ఎవరన్నా మీరు ఎవరన్నా తిట్టినా, లేకపోతే ఎవరన్నా మీరు కొట్టినా మనం ఏం చేయాలంటే ప్రార్థన చేసుకోవాలి. ఏం చేయాలి? ప్రభువా నా పాపను క్షమించు యేసయ్యా, ప్రభువా నా పాపను క్షమించు, నేను ప్రభువా నీ నేను నీ బిడ్డగా ఉండాలి ప్రభువా. తాసుకిరా అలికి మరో కళ్ళు మూసుకుంటే దేవుడు మన ముందు ఉంటాడు, కళ్ళు తెరిస్తే దేవుడు మన ముందు నుంచి వెళ్ళిపోతాడు. కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. మీరందరూ తప్పుల్ని ఒప్పుకోండి. మధ్య కైకల కలిగిన కళ్యాణి కడిపా. స్తోత్రం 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 స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం నాయన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల మా దేవ, నీ ఘనమైన నామములకు వేలాది వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాము ప్రభువా. అయ్యా నీ మాట వినకపోవడమే పాపము ప్రభువా, నీ ఆజ్ఞ అతిక్రమించడమే పాపము ప్రభువా. అయ్యో ప్రభువా, అవ్వ ఆదములు ప్రభువా నీ మాటలు విని నీ మాటలు వినకుండా పడచెవిలో పడివేశారు కనుక వాళ్ళు పాపం చేసిన వారై ఉన్నారు ప్రభువా. అయ్యా మరి ఆ పరలోక రాజ్యం నుంచి నాయన, ఆ యొక్క ఏదైనా వనం నుంచి నాయన వాళ్ళు వెలివేయబడ్డారు దేవా, నీకు స్తోత్రమయ్యా ప్రభువా.
అయ్యో ప్రభువా, నిజంగా నాయన అయ్యా మాతో ఎంతగా సూటిగా తిట్టగా మాట్లాడుతున్నారు ప్రభువా. మమ్మల్ని ఎంతగానో ప్రేమించి నాయన మరలా మా కొరకు పసి బాలుడవై మీరు మా కొరకు జన్మించి మాకు రావాల్సిన పాప నాయన అయ్యా మరి నాయన శిక్షని ప్రభా మీరు భరించరుగా దేవా, నీకు స్తోత్రమయ్యా ప్రభువా. అయ్యో ప్రభువా, అయ్యా నాయన మీరు పొందిన దెబ్బ ద్వారా నాయన మాకు స్వస్థత ఇస్తున్నారు ప్రభువా. అయ్యా మీరు కాచిన రక్తం ద్వారా మాకు క్షమాపణ ఇస్తున్నారు కదా దేవా, నీకు స్తోత్రం అయ్యా. అయ్యా నీ మాటలు విని ప్రభువా మా హృదయంలో నాటుబడాలి ప్రభువా. అయ్యా ముప్పది వంతులు, అరవై వంతులు, నూరు వంతులుగా ఫలించాలి ప్రభువా. అయ్యా నీ మాటలు ఎవరైతే వింటారో జాగ్రత్తగా ప్రభువా, ఎవరైతే ప్రభా నీ నాయన చిత్తానుసారంగా జీవిస్తారో ప్రభువా వాళ్ళకి పరలోక రాజ్యం అన్నావు దేవా, నీకు స్తోత్రం అయ్యా. అయ్యా ఈ చిన్న బిడ్డల్ని ప్రభువా నీ పాదాల సన్నిధికి అప్పగిస్తున్నాను ప్రభువా. అయ్యా చిన్న బిడ్డలు ఎంతగానో మీ ప్రేమిస్తారో దేవా, నీకు స్తోత్రం అయ్యా ప్రభువా. అయ్యా బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభువా. అయ్యా నాయన ఈ యొక్క మాటలు ప్రభువా వాళ్ళ యొక్క హృదయంలో నాటుబడాలి దేవా, నీకు స్తోత్రం అయ్యా ప్రభువా. అలాగే ప్రభా బిడ్డల నాయన క్షేమంగా తీసుకొచ్చారు, నీకు వందనములు. అలాగే మరలా ఇంటికి వెళ్ళేటప్పుడు నాయన వారి చుట్టూ అగ్ని కంచె రక్త ప్రోక్షణ వేయండి ప్రభా. అయా వారి చుట్టూ నాయన దేవదూత కాపుల దయచేయండి ప్రభా. అయా నాయన నీ మాటల ద్వారా నాయన అయా మాకు పరలోక రాజ్యం ఉన్నది ప్రభా. కనుక నీ మాటలు ఈ అమూల్యమైన మాటలు ప్రభా మేము ఏ మాత్రం విడిచిపెట్టకుండా నాయన మా హృదయంలో ప్రభా నాయన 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 అయా నాయన నాయన ముద్ర వేసుకుని నాయన ఉండాలి ప్రభా. తండ్రి సహాయం చేయండి ప్రభా. అయా సండే స్కూల్లో తోడుకుంటూ సహాయం ఇస్తారు, నీకు వందనాలు ప్రభా. అయా ఇదిగో పెద్దల ఆరాధనలో నాయన నీ దాసుని బహుబలంగా వాడుకోండి. ఆరాధనలో సండే నాయన రంగాన్ని వాడుకోండి ప్రభా. అలాగే నాయన మొదటి ఆరాధనలో నాయన తోడుకోండి సహాయం చేయండి. మరలా ప్రభా రెండవ నాయన మరి ఆరాధనలో నాయన వర్తమానంలో కూడా నాయన నీ దాసుని బహుబలంగా వాడుకోండి ప్రభా. అయా జరుగుతున్న పరిచర్య నాయన బుధవారం, శనివారం, ఆదివారం నాయన మరి సెకండ్ సాటర్డే ప్రభా అయా మీరు తోడుకోండి సహాయం చేయండి. మరి యేసు పిలుపు మందిరం పేరైతే ఇచ్చి ఉన్నారు ప్రభా. అయా మరి ఇదిగో నాయన ఇప్పుడు దాకా మందిరం లేదు నాయన. అయా మరి ఎవరి ద్వారా ఎలా ఇస్తారో మాకు తెలియదు కానీ ప్రభా మీరు ఆశ్చర్యకార్యములు జరిపించండి ప్రభా. అయా ఇన్ని ఆత్మల కొరకు నాయన నీ యొక్క మందిరం యేసు పిలుపు మందిరంకి నాయన ఇప్పుడు దాకా మాకు సొంత స్థలం లేదు నాయన. అయా మీరు కనికరించండి ప్రభా. అయా మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించినట్టు ధన్యుడన్న ప్రభా. రాజులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించినట్టు ధన్యుడన్న ప్రభా. అయ్యా నీ మీద ఆధారపడి ఉన్న మా జీవితాన్ని నీ దాసుడు ఒక ఆశని నాయన మీరు తృప్తి పరచండి నాయన. అయా సొంతంగా నాయన యేసు పిలుపు మందిరం నాయన స్థలము మాకు దయచేయండి నాయన ప్రభా. ఈ చిన్న బిడ్డలు మీ మాటలకు అప్పగిస్తాం ప్రభా. అయ్యా కృప చూపి సాధించి ప్రభా ఇచ్చిన సమయం బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నా పట్ల మా పట్ల నాయన అయ్యా మరి ముఖ్యంగా దాసుడి పట్ల నీ చిత్తము నీ ప్రణాళిక ఉద్దేశం జరిపించి కృప చూపి సాధించి మహిమ ఘనత పర్వాలు మాత్రమే పొందుకోమని నా తన యేసునామములో అడిగి పెట్టుకుంటాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. సభ్యం జయమసి అందరికి వందనాలు. మనం ఇప్పుడు ఎలా ఎలా వెళ్ళాలంటే మనం పరిగెత్తకూడదు, పారిపోకూడదు, జాగ్రత్తగా ఇంటికి వెళ్దాం. సరేనా? సత్యం జాగ్రత్తగా అంటే పో.